ఓకే.
ఇప్పుడు నిజమే, అప్పుడు ఎందుకు గమ్ముకున్నారు హిందువులు? ఇప్పుడు కూడా గమ్ముకున్నారు.
హ్మ్.
ఎక్కడైనా హిందువులు తిరగబడ్డట్టు నీకు దాఖలాలు ఉన్నాయమ్మా? అవునా కదా?
హ్మ్.
ఎస్, నేను నీకు ఓటేశా, నీ బాధ్యత నన్ను రక్షించడం. సో కర్తవ్యాల్ని ఆలోచించేవాడు హిందువు, డ్యూటీల్ని ఆలోచించేవాడు హిందువు. కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి.
అండ్ అదే మెన్షన్ చేసినట్టుగా ప్రీ ఇండిపెండెంట్ ఈ ఎరాలో మనకి ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళ వల్ల మనకు ఈ అట్లీస్ట్ ఫ్రూట్స్ మనం ఇప్పుడు ఏవైతే ఫేస్ చేస్తున్నామో హ్మ్.
ప్రీ ఇండిపెండెంట్ ఎరాలో ఉన్న లీడర్స్ ఎవరో చెప్పమ్మా నాకు.
సార్ మనకు అట్లీస్ట్
ఒక ఇద్దరు పేర్లు చెప్పు.
వల్లభాయ్ పటేల్ గారు, వల్లభాయ్ పటేల్ గారు అండ్ అఫ్ కోర్స్ సుభాష్ చంద్రబోస్ గారు.
ఆహా, వల్లభాయ్ పటేల్ని ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఎందుకు చేయలేదమ్మా?
అంటే there's a debate around it sir again end of the day.
చెప్పు.
So ఏంటంటే yes sir, yes sir.
Come for the debate.
So అప్పుడు ఉన్న ఏవైతే సర్కమ్స్టాన్సెస్లో జవహర్ లాల్ నెహ్రు అంటే మొత్తము ఆ, ఏదైతే క్యాబినెట్ మీటింగ్ అదంతా జరిగిందో అందరూ కూడా వల్లభాయ్ పటేల్ గారికి సపోర్ట్ చేశారు. ఆయనకి అన్ని ఓట్స్ వచ్చాయి. ఇన్ఫాక్ట్ గాంధీ గారు మాత్రమే ఓకే జవహర్ లాల్ నెహ్రూ ఉంటే బెటర్, ఈయన ఉంటే బెటర్ అని. అప్పుడు ఆయనకి exactly sir, let me complete, let me complete sir.
నువ్వెవడమ్మా డిసైడ్ చేయడానికి? You are you to decide when the when when the complete when the complete dais supported Patel and you are alone supported Nehru.
ఆయన only diplomatic టైస్లో మాత్రమే. Yes yes sir.
Who are you to support?
ఇక్కడ ఏంటంటే అఫ్ కోర్స్ వల్లభాయ్ పటేల్ గారు అంటే ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా. ఎందుకు మొత్తం ఇండియాని యునైట్ చేయడానికి ఈచ్ అండ్ ఎవ్రీ కింగ్డమ్ దగ్గరికి వెళ్ళి కింగ్స్తో మాట్లాడి ఎంటైర్ ఇండియాని యునైట్ చేయడానికి he was the person apt, perfect, there is no debate around it.
Yes,
కాకపోతే అదే పర్సన్ ప్రైమ్ మినిస్టర్గా ఉంటే అంటే అ- అక్కడ ఒక వాళ్ళ వాళ్ళ ఆర్గ్యుమెంట్ అండి. I'm not no side.
ఉంటే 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 come come out.
So అప్పుడు మనకు ఇంటర్నేషనల్ టైస్ ఏవైతే ఉన్నాయో అఫ్ కోర్స్ యుఎన్ఓ ఏదైతే ఉందో
International ties ఏం జరిగినాయి నెహ్రూ టైంలో?
ఉమ్.
మనకు రావాల్సినటువంటి వీటో పవర్ దొబ్బింది యుఎన్ఎస్సిలో.
అవును సార్, అది అది వచ్చిన తర్వాత ఎఫెక్ట్ అది. అంటే బిఫోర్ that ఇది అంటే మన డెఫినెట్లీ వల్లభాయ్ పటేల్ గారు.
కాదమ్మా, అది చైనాకి ఇవ్వమని చైనాకి ఇవ్వమని తమరే కదా ఆదేశించారు. అమెరికాను కోరాడు కదా చైనాకి ఇవ్వమని.
ఉమ్.
ఏది శాశ్వత సభ్యత్వం ఎందుకు వదులుకున్నావు నువ్వు?
ఇప్పుడు మనకు బాయ్ బాయ్ ఇండియా చీనీ బాయ్ బాయ్.
నువ్వు అంటున్నావు కదా ఆ పంతొమ్మిది వందల అరవై రెండులో బాగా బాయ్ బాయ్ అన్నారుగా. పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధానికి కారణం ఏంటి? ఎవడు కారణం?
ఓకే.
కాశ్మీర్ దీనికి కారణం ఎవరు? ఇప్పుడు ఇన్ని సంస్థానాల్ని విలీనం చేసినటువంటి వల్లభాయ్ పటేల్ని కాదని కాశ్మీర్ని నువ్వు తీసుకొని కదా ఇంత పెట్టబెట్టావు. ఇంకా నువ్వు ప్రైమ్ మినిస్టర్ అనేటటువంటి ఇది నీకెక్కడిది? నిన్ను నమ్మిన గాంధీని కొట్టాలి, నా శవం మీదనే ఈ దేశం రెండుగా చీలాలి, చీలుతుంది అన్నటువంటి వాడు గాంధీ. మరి ఈ దేశం చీలడానికి ఎందుకు ఒప్పుకున్నాడు? అసలు పద్నాలుగు మంది నిర్ధారించినటువంటి వ్యక్తిని కాదని నీ ఒక్కడి ఇష్టంతో ఎందుకు నువ్వు ఏర్పాటు చేశావు? గాంధీ నెహ్రూ అంత మొగోడని నీకు తెలుసా? పటేల్ కాదనా? పటేల్ అంత సమర్థుడు కాదనా? చెప్పమ్మా.
మీరు చెప్పండి సార్, ఎందుకు ఎందుకు గాంధీకి పర్సనల్ ఇంట్రెస్ట్ జవహర్ లాల్ నెహ్రూ చేయడానికి?
దీనికి అంతటికి these all these people are agents of British. British నేను అనడం కాదు ఈ మాట, సుభాష్ చంద్రబోస్ అన్నాడు. బ్రిటిష్ వాళ్ళ చెప్పులు నాకే కుక్కలు కాంగ్రెస్ వాళ్ళని. నేను అన్న మాటలు కాదు ఇవి, సుభాష్ చంద్రబోస్ అన్న మాటలు. నేను ఆయనకంటే నీకు నాకు ఎక్కువ తెలుసా? చెప్పమ్మా.
అంతే సార్, మనం ఇప్పుడు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం అంటే అక్కడ అప్పట్లో ఏం జరిగింది ఏంటనేది వాళ్ళు చెప్తేనే మనకు తెలుసు.
మరి ఈ సుభాష్ చంద్రబోస్ని ఎవరు బయటకు పంపించారు? ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి సుభాష్ చంద్రబోస్ ఎందుకు వెళ్ళిపోయాడు? వెళ్ళిపోయి ఈ మాట మాట్లాడాడు అంటే దాని అర్థం ఏంది అంటే he knows the facts. So నీకు హిస్టరీలోకి వెళ్తే అది ఇంకొక
I know. And yes yes sir, definitely అది డిఫరెంట్ సెషన్ అయిపోతుంది మనకి. అండ్ ఆల్సో సార్, మీరు అన్నట్టుగా మన దగ్గర ఉన్న టెక్నాలజీకి పాకిస్తాన్ గురించి మనం అసలు డెఫినెట్లీ భయపడాల్సిన అవసరం లేదు. బట్ ఏన్షియంట్ ఇండియాలో మనకున్న టెక్నాలజీ is entirely different కదా సార్. సో దాని గురించి చెప్తారు ఒక్కసారి?
చూడమ్మా, టెక్నాలజీ అనేది ఆనాటి టెక్నాలజీ ఆనాటిది. ఇప్పుడు ఆనాటి టెక్నాలజీ ఏముందో నీకు తెలియదు, కానీ ఎట్లా వర్క్ చేసిందో నీకు తెలుసు.
ఓకే.
నీకు ఎలా దాన్ని ఎలా తయారు చేశారనేది నీకు తెలియకపోవచ్చు, కానీ దాని ఎఫెక్ట్ ఎలా ఉండింది అనేది నీకు తెలుసు.
ఓకే.
నువ్వు మహాభారత యుద్ధం తీసుకున్నా, రామాయణ రామాయణంలో రామరావణ యుద్ధం తీసుకున్నా, నీకు దాని ఎఫెక్ట్ ఎట్లుండేదో మనకు కళ్ళకు కట్టినట్టు చెప్పారు. కానీ ఆ టెక్నాలజీ ఏంది అనేది నీకు తెలియదు.
ఓకే.
కానీ అట్లని టెక్నాలజీ లేదా, లేకపోతే ఆస్ట్రాలజీలో మన వాళ్ళు అన్ని గొప్ప విషయాలు ఎట్లా కనుక్కున్నారు చెప్పు నాకు.
నిజమే.
హెలియోసెంట్రిక్ సిద్ధాంతాన్ని కనుక్కుంది మనోళ్ళేనా? సూర్యకేంద్రక సిద్ధాంతము. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది చెప్పింది మనోళ్ళేనా?
సూర్యుడు చుట్టూ తిరుగుతుంది.
సూర్యుడికి కాంతి వేగాన్ని కనుక్కుంది మనోళ్ళేనా? ఇవన్నీ ఎట్ట కనుక్కున్నారు? If there is no technology, there is there is technology but you don't know that technology.
అవును.
And కణాదుడు అణుశాస్త్రం, ఎన్ని రసాయనిక శాస్త్రం ఉంది, అణుశాస్త్రం ఉంది. అండ్ త్వరలో నా పుస్తకం రాబోతుంది,
ఓకే.
అపూర్వ భారతం అని నా పుస్తకం రాబోతుంది.
ఓకే.
దాంట్లో ఏన్షియంట్ ఇండియా టెక్నాలజీస్ పురాతన భారతీయ వైజ్ఞానిక ప్రతిభ గురించి నేను దాన్ని <laughs> పుస్తకం విడుదలైనప్పుడు మొట్టమొదటి మీకే దాన్ని దాని గురించి మాట్లాడదాం.
తప్పకుండా సార్.
ఓకేనమ్మా?
Yes sir. And also అదే మీరు అన్నట్టుగా కూడా ఆ, అంటే టెక్నాలజీ గురించి ఎఫెక్ట్స్ మనం చూసాము, అంటే దాని రిజల్ట్స్ మనం చూసాము. Definitely A kind of technology use చేశారు అదంతా పాస్ట్ మనకంతా తెలియకపోవచ్చు. బట్ ఇప్పుడు ఇప్పుడున్న కరెంట్ సినారియోకి ఆ ఏన్షియంట్ టెక్నాలజీ మన దగ్గర నిజంగా ఉండి ఉంటే ఇప్పుడు ఏ టెక్నాలజీ అయితే ఇప్పుడు కరెంట్ సినారియోకి యాప్ట్?
కాదు కాదమ్మా, నువ్వు నువ్వు ఇప్పుడు ఇప్పుడుండే టెక్నాలజీతో పాత టెక్నాలజీని పోల్చకు.
Mm.
Number one.
Mm.
ఇప్పుడు ఆ, పాత టెక్నాలజీలో అంటే ఓల్డ్ పురాతనమైనటువంటి దీంట్లో నీకు ప్రయోగం ఉండేది, ఉపసంహారం ఉండేది.
Mm.
అర్థమవుతుందా? ప్రయోగం ఉండేది, ఉపసంహారం ఉండేది. అంటే once you release the weapon, you can take back also.
Okay.
But today we don't have that technology. Once you release the bullet, it goes and hit. So this is the so ఆనాడు ఎట్లా ఉండింది? ఆ, మంత్రాధీనమా లేకపోతే టెక్నాలజీకి సిస్టమ్ ఏదైనా ఉందా? మంత్రం కూడా ఒక రకమైనటువంటి టెక్నాలజీయే. మననాతీతి త్రాయతే మంత్ర. మంత్రము అనేది sound sound related energy.
Okay.
అది ఎట్లా వర్క్ చేస్తుందో మనకు ఈనాడు మనం అసలు మంత్రహీనులం కాబట్టి మనకు తెలియదు.
ఓకే.
ఏ- ఇప్పుడు వాటికి వద్దు, నువ్వు చిన్నగా అటు తీసుకెళ్తున్నావు.
Okay, లేదు సార్, దాని గురించి మనం సెపరేట్ గా మాట్లాడదాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.